బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
సాధించుకుందాం బీసీ వాటా.
సాధించుకుందాం, సాధించుకుందాం.
సాధించుకుందాం బీసీ వాటా.
సాధించుకుందాం, సాధించుకుందాం.
అందరికీ నమస్తే. నా పేరు చింతలగారి వెంకటస్వామి. మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మొదలుకొని 21 రోజు, ఈరోజు 21 డేస్ అయింది. గాంధీ మహాత్ముడు చేసిన నిరాహార దీక్షను కూడా మించి చేస్తున్న బత్తుల సిద్ధేశ్వర పటేల్ అన్న గారికి బీసీ ఆజాదీ ఫెడరేషన్ చైర్మన్గా, అదేవిధంగా గత 20 రోజుల నుంచి 30 రోజుల నుంచి కూడా కష్టపడుతున్న బీసీ ఆజాదీ ఫౌండర్ జక్కని సంజయ్ గారు కానీ, అదేవిధంగా అన్న ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు ఆళ్ల రామకృష్ణ కానీ, అదేవిధంగా అంబేద్కర్ ఆజాదీ సంఘం అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్రం మన కొంగర నరాలన్న, మరి రజక పోరాట సమితి అధ్యక్షుడు మన చాపర్తి కుమార గాడ్గే గారు కానీ గత 30 రోజుల నుంచి కష్టపడుతూ, అదేవిధంగా HINDU BC MAHASABHA మన వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తుల రామ్నాథ్ సాయి గారు కానీ 30 రోజుల నుంచి కష్టపడుతూ మరి తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా రెండే రెండు డిమాండ్లు ప్రస్తుతానికి ఉన్నాయి మన బత్తుల సిద్ధేశ్వర్ గారి ఆమరణ దిశలో. మొదటిది, మరి ఓన్లీ ఎక్స్రే చేసింది, ఎంఆర్ఐ స్కాన్ చేయలేదు మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎంఆర్ఐ స్కాన్ అయితే అన్ని డీటెయిల్స్ బయట పడతాయి. ఓన్లీ ఎక్స్రే చేసిండు. ఆ ఎక్స్రేలో పోగలం వాళ్ళకి నచ్చినట్టుగా 42% చేసిండు. కనీసం అదైనా దక్కించుకుందాం. మనకు స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో 42% బీసీలకు 80 సంవత్సరాలుగా జరగలేదు. మండల్ కమిషన్ కూడా తొక్కిపెట్టారు. మరి ఇది చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎక్స్రేను మరి 9వ షెడ్యూల్లో చేర్చాలని బీజేపీ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్న మన బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారు. అదేవిధంగా ఆల్రెడీ కులగణన జనగణన జరగట్లేదు. ఈ జరగబోయే జనగణనలో కులగణన చేసి ఖచ్చితంగా బీసీలకు ఎంఆర్ఐ స్కాన్ చేసి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా గత 21 డేస్ చేస్తున్న బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారికి పాదాభివందనం చేస్తున్నాం అందరం కూడా. మరి తెలంగాణ కానీ దేశవ్యాప్తంగా కానీ మనం బయట ఎక్కడైనా కనుక్కుంటే మరి అందరి నాయకులు, కొంతమంది నాయకుల గురించి మాట్లాడితే ఈ నాయకుడు వీళ్ళకి నాయకుడే కానీ మన బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారు అందరికీ నాయకుడు అన్నా. కానీ కేవలం ప్రస్తుతం భారతదేశంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీల కోసం ఆమరణ నిరాదీక్ష కానీ, పాదయాత్ర కానీ, సైకిల్ యాత్ర కానీ తనకు ఎవరూ చేయలేరు. బత్తుల సిద్ధేశ్వర పటేల్ చేసినంతగా త్యాగాలు మన దేశంలో బీసీల కోసం ఇంతవరకు ఎవరు స్టార్ట్ చేయలేరు. కేవలం పేపర్ పులులు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఈ త్యాగాన్ని అందరూ కూడా గుర్తించి మరి అతని యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం మన మీద మన భుజస్కంధాలకు వేసుకొని తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ దేశవ్యాప్తంగా అందరూ కూడా తమ యొక్క వీడియోలు తీసి కనీసం 5 నుంచి 10 సెకండ్లు 20 సెకండ్లైనా మరి బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారిని కాపాడుకుందాం, అదేవిధంగా బీసీల యొక్క హక్కులను కాపాడుకుందాం అని వీడియోలు తీసి మీరు స్టేటస్లో ఫేస్బుక్లో, వాట్సాప్లో పెట్టుకోండి. ఆధిపత్య వర్గాల యొక్క పార్టీలు కానీ మీడియా కానీ మనకు సహకరించింది కాబట్టి మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలదోసింది కూడా మన యూట్యూబ్ ఛానల్సే కాబట్టి చిన్న చిన్న వీడియోల ద్వారా బీసీలు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ వీడియోల ద్వారా అన్నను కాపాడుకునే విధంగా, బీజేపీ ప్రభుత్వానికి చేరే విధంగా అన్నకు ఈ రెండు విషయాల్లో హామీ ఇచ్చి ఆమరణ నిరాహార దీక్షను విరమింపజేసే విధంగా ఈ పార్టీలు, ఆధిపత్య పార్టీలు కానీ, దేశ పార్టీలు కానీ, అదేవిధంగా తెలంగాణ పార్టీలు కానీ సహకరించే విధంగా ప్రజలంతా ఈ కార్యక్రమాన్ని ముందుకు చేసుకొని ఈ 21 రోజు కంప్లీట్ అయిన సందర్భంగా హామీ ఇవ్వాలని పేరు పేరున కోరుకుంటున్నాను. మరి ఈడబ్ల్యూఎస్లో ఎవరు కోరుకున్నారు? ఈడబ్ల్యూఎస్ కోరుకున్నది ఎవరు లేరు, చిన్న ధర్నా చేయలేదు, అడగలేదు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం ఏమంటుందంటే మనకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే దాంట్లో ముస్లింలకు కూడా ఇస్తున్నారు అంటున్నారు. దాంట్లో ఉన్న ముస్లింలంతా పేదవాళ్ళే. మరి ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు లేరా? ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు ఉన్నారు, వాళ్ళకు ఓసీలు కాబట్టి వాళ్ళకి ఇస్తారు, కానీ ఈ బీసీలకు మాత్రం ఇవ్వనంటున్నారు. మరి దాంట్లో ఉన్న ముస్లింలకు మీరు ఎవరు అడగకుండా ఎలా ఇచ్చారు? ఈ బీసీలో ముస్లిం సాగు చూపిస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఇది ఎంత అన్యాయం! మరి ఈ విధంగా మొండితనంతో చాలా తక్కువ ఉన్న మంది మనను అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెండే విషయాలు క్లారిటీ ఇవ్వండి. జనగణన చేస్తారా? 9 షెడ్యూల్ చేస్తారా? చెయ్యరా? చెయ్యరంటే కూడా ఓకే, మా అన్నగారిని ఒప్పించుకొని వాళ్ళు చేయరు, వాళ్ళు మన వాళ్ళు కాదు, వాళ్ళకు మన మధ్య విడాకులు చేసి గీరగీసి కొట్లాడతాం కాబట్టి వాళ్ళు చేస్తలేరు కాబట్టి మనం ముందుకెళ్దామని కూడా చెప్పుకుంటాం. చేస్తామంటే చేయండి, మీ మీద ఆశతో ఈ నిరాహార దీక్షలు కానీ ఇవి కానీ చేస్తున్నాం. మీరు చెయ్యరంటే మాత్రం మేమేం చేయలేము. దేశవ్యాప్తంగా బీసీల గురించి మీకు తెలిసిన విషయమే, చాలా 56 to 70% ఉన్నాం. మీరు చెయ్యమంటే ఖచ్చితంగా దేశవ్యాప్త రథయాత్రలు, పాదయాత్రలు అన్నీ చేసి ఖచ్చితంగా మా వాటా మనం సాధించుకుంటాం. మీరు ఇచ్చేది చాలామంది ఓసీ నాయకులు కూడా అంటున్నారు, మేము ఇచ్చేది అయ్యా, మీరు మీరు తీసుకోండి, మాకేమైనా ఇచ్చిందా, మేము తీసుకున్నాం, మరి మీరు మీరు తీసుకోండి, మీరు మీ ఓట్లు మీరు వేసుకోండి, మేము ఇచ్చింది, మేము తక్కువ మంది ఉన్నాం, మైనార్టీలం, మమ్మల్ని మీరు అడుగులేంది మీరే చేసుకోండి అని చెప్తున్నారు. మరి అది కూడా రాబోతున్నది. అందరూ మేలుకున్నారు. ఇన్ని రోజులు త్యాగాలు ఎవరు చేయలేదు, బీసీలకు ఏకీకరణ ఎవరు కూడా చేయలేదు, బీసీలు ఏకం కాలేదు, ఏకం కాలేదు అంటారు, ఇప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. ఖచ్చితంగా మన ఈ బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా బీసీల ఏకీకరణ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ సహకరించి బీసీల హక్కులను కాపాడుకుందాం. అందరూ కూడా ముందుకు వస్తారని పేరు పేరున నమస్కరించి తెలియజేసుకున్నారు. మరి గాంధీ మహాత్ముని యొక్క 21 రోజులు దాటినందుకు కూడా అన్నకు పాదాభివందనం చేసి ఈ విషయాన్ని అందరూ గమనించి ఖచ్చితంగా ఉధృతం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ.